నా పేరు Lakshmi kalyani. నేను ఈ మంత్ మొదట్లో 10, 11 తారీఖుల్లో పూణే వెళ్ళి కుంభస్థలం అని ఒక సినిమా చేసి వచ్చాను. ఆ సినిమా గురించి అసలు ఏం చెప్పాలి, వెళ్ళేటప్పుడు బస్ టికెట్స్ వేసిన దగ్గర నుంచి, అంటే ఇక్కడి నుంచి మమ్మల్ని తీసుకెళ్ళింది సరిపల్లి సతీష్ గారు అనమాట. అసలు ఆయన తీసుకున్న కేరింగ్ ఒక రేంజ్ అయితే, అక్కడికి వెళ్ళిన తర్వాత నా క్యారెక్టర్ ఉంటుంది అసలు చాలా అద్భుతం అనమాట. చాలా బాగుంది నా క్యారెక్టర్ అయితే. ఇంకా వాళ్ళ కేరింగ్ అయితే అసలు ఆ లొకేషన్స్ కానీ పెద్ద సెట్టింగ్ వేశారు. అంటే ఇక్కడ మనకి రామోజీ ఫిల్మ్ సిటీ ఎలా ఉంటుందో అక్కడ పూణేలో ఫిల్మ్ సిటీలో అనమాట. అంటే చాలామందికి తెలిసే ఉండొచ్చు, నేను కొత్తగా వెళ్ళాను కనుక నేను అంత ఆశ్చర్యంగా చెప్తున్నాను. అయితే ఆ ఫిలిం సిటీలో పెద్ద సెట్ వేశారు. ఆ సెట్లో అసలు భలే డైరెక్టర్ గారు అసలు చిన్న యంగ్ అనమాట, తనే హీరో చేస్తున్నారు. అసలు చాలా మెచ్యూర్డ్గా, ఇంకా ఏంటంటే మన క్యారెక్టరు మన డెవలప్ చేసుకునే అవకాశం కూడా ఇచ్చి, నేనైతే సీన్ ఇది చెప్తున్నాను మేడం, నా క్యారెక్టర్ ఇది, మీది సీన్ అయితే ఇలా చేయాలి, మీరు ఎలా డెవలప్ చేస్తారో చేసుకోండి అని మనకి ఫ్రీడమ్ ఇచ్చి మన క్యారెక్టర్ మనం ఎలివేట్ చేసుకుని మనం ఇంకా దాన్ని హైప్కి తీసుకెళ్ళేంత బాగా చేసుకునేటట్టు కూడా అవకాశం ఇచ్చి, లీనియన్స్ ఇచ్చి, ఫ్రీడమ్ ఇచ్చి చాలా బాగా చూసుకుని తనే దగ్గరుండి భోజనాలకి దానికి కానీ తనే దగ్గరుండి తనతో పాటు మేమందరం కూర్చుని తినడం కానీ రెస్టారెంట్లో, అంటే ప్రొడక్షన్ ఫుడ్ ఒకవేళ తినలేకపోయినా అందులోనే క్యాంటీన్ ఉందన్నమాట, అందులో మనకి ఇష్టమైనది తినడం కానీ, ఏంటి మేము పెట్టినవి తినాలి కదా, మేము కదా పిలిచింది, ఇలా మాట్లాడకుండా మనం చేసిన దానికి చాలా అప్రిషియేట్ చేస్తూ మనం ఏది కావాలంటే అది అందిస్తూ, అంటే మనం కూడా అంత పెద్దగా అది కావాలి ఇది కావాలని ఏం అడగమనుకోండి, కానీ ఉన్న దాంట్లోనే అడ్జస్ట్మెంట్స్ చేసుకుంటూ ఆ టీం మొత్తం కూడా చాలా రెస్పెక్టబుల్గా మళ్ళీ మనల్ని ఆ బస్ స్టాండ్లో దింపే వరకు. అది కూడా కాకుండా ఇంకా మాకు ఇంకో ఫెసిలిటీ ఏంటంటే, మేము ఆ షూట్ నుంచి పూణే కదా వెళ్ళింది, అక్కడి నుంచి మేము షిరిడి అవన్నీ చూసుకుని వెళ్తాము అని చెప్పామన్నమాట. కాదు కాదు మేము షూట్కి వచ్చారు మీరు, షూట్ నుంచి మేము డైరెక్ట్గా టికెట్స్ వేస్తాము అని అనుకున్నారు. సరే మేడం అని చెప్పి వాళ్ళు బుక్ చేసి పంపించి శని శింగణాపూర్కి కూడా వాళ్ళు కాల్ చేసి అక్కడ తైలాభిషేకం అవన్నిటికీ ఏర్పాట్లు చేసి అసలు చాలా వండర్ఫుల్ అండి, వండర్ఫుల్, మర్చిపోలేను అనమాట. అంత బాగా షూట్ జరిగింది. అంటే ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నానంటే ఏ సినిమా చేసినా చెప్పలేదు, దీనికి ఎందుకు చెప్తున్నారు అని అనుకుంటున్నారేమో, కానీ అంత బాగా చూసుకుంటారా, మనం అంత దూరం నుంచి వచ్చాము అని చెప్పి వాళ్ళు అసలు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. చాలా బాగా ఫెసిలిటీస్ కల్పించడం కానీ, ఆ సెట్లోనే రూమ్స్ అనమాట. అసలు హోటల్లో ఉంటే మనం ఎక్కడో మన రూమ్లో మనం ఉంటాము, హోటల్స్ ఇచ్చిన దానికంటే ఇది చక్కగా నేను ఇంకొక ఆర్టిస్ట్, లేడీ ఆర్టిస్ట్ కలిసి ఉన్నాము, చక్కగా మాట్లాడుకోవడానికి కానీ, కోఆపరేట్ చేసుకోవడానికి కానీ, క్యారెక్టర్స్ ఇలా అనుకుందాం అనుకోవడానికి కానీ అంత చాలా ఫ్రీడమ్ ఇచ్చి చాలా మనకి బాగా చేయించుకున్నారనమాట. మనలో ఉన్న ఆర్టిస్ట్ని బయటికి తీశారు ఆయన. అంటే నేను ఇలా చేయగలనా, ఈ క్యారెక్టర్ కూడా నేను చేయగలనా అని నాకే ఆశ్చర్యం వేసేంతగా దాన్ని బయటికి తీసుకొచ్చారు ఆయన. వండర్ఫుల్ క్యారెక్టర్ ఇచ్చారు నాకైతే మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాను నేను. ఆ టీం మొత్తానికి కూడా నా గ్రాటిట్యూడ్ తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you, thank you, thank you so much. ఆ సినిమా షూటు ఇంకా ఎలాంటి అవాంతరాలు లేకుండా పూర్తయిపోవాలని తొందరగా డబ్బింగ్, ఎడిటింగ్ అన్నీ పూర్తి చేసేసుకుని, ఇంకా నా క్యారెక్టర్ ఉందన్నారు, తర్వాత షూట్ జరుగుతుంది, అది కూడా తొందరగా అయిపోయి ఫాస్ట్గా రిలీజ్ చేసేసి టీం మొత్తానికి మంచి పేరు రావాలి. ఇంకా నా క్యారెక్టర్ అయితే అసలు చెప్పక్కర్లా, చాలా మంచి పేరు వస్తుంది నాకైతే ఆ క్యారెక్టర్తో. అంత అద్భుతమైన క్యారెక్టర్ నాకు ఇచ్చి నన్ను నమ్మి నేను చేస్తాను ఈ క్యారెక్టర్ నేను చేయగలను అని చెప్పి జస్ట్ సతీష్ గారు చెప్పగానే, అంటే నన్నేమి వాళ్ళు ఆడిషన్ తీసుకోలేదు, ఏమి చూడలేదు, వాళ్ళు ఏమి నన్ను నేను ఎవరో కూడా తెలియదు, జస్ట్ సతీష్ గారు చెప్పిన మాట. అంటే సతీష్ గారికి నా మీద ఎంత కాన్ఫిడెన్స్ ఉంటే చెప్తారు ఆ క్యారెక్టర్ నేను చేయగలను అనేసి. అది ఒక వండర్ అనమాట నాకైతే. ఇంత అద్భుతమైన క్యారెక్టర్ నేను చేయగలనని నన్ను నమ్మారు ఒకరు అని చాలా గ్రాటిట్యూడ్ సతీష్ గారికి కూడా చాలా thank you, thank you, thank you, thank you. ఇంకా ఏమి ఇచ్చి రుణం తీర్చుకోలేం కదా, thank you ఒక్కటే ఎవరైనా చేయగలిగింది కదా. అలా ఆయన తీసుకెళ్ళడం ఏమిటి, వాళ్ళ క్యారెక్టర్ నమ్మి ఇవ్వడం ఏమిటి, అసలు అంత మంచి క్యారెక్టర్ నేను చేయగలనని ఆయన చెప్పడం, వాళ్ళు నన్ను నమ్మి తీసుకొని దానికి తగ్గ న్యాయం నేను కూడా చేశానని అనుకుంటున్నాను. వాళ్ళు కూడా చాలా సాటిస్ఫై అయ్యారు. మేము కూడా మాకు ఇచ్చిన క్యారెక్టర్స్ కానీ, మేము వెళ్ళింది వచ్చింది కానీ, ఆ టీం మొత్తానికి కూడా I'm satisfied, fully satisfied. Thank you for whole team. Wish you all the best. Thank you.